ఒకసారి దగా చేస్తూ నిన్న అర్ధరాత్రి అగ్రకుల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక నిర్ణయం ప్రకటించారు. ఆ నిర్ణయము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీల గుండెల్లో బాకులు దింపింది. మూడు కోట్ల మంది బీసీలను వంచించి మోసం చేసి దగా చేసేటువంటి ఒక స్టేట్మెంట్ను వారు మీడియా సమక్షంలో ఇవ్వడం జరిగింది. మేము ఊహించినట్టుగానే కాంగ్రెసు తన నిజ స్వరూపాన్ని, తన నైజాన్ని, తన బీసీ వ్యతిరేక యొక్క బుద్ధిని బయటపెట్టుకుంది. కరుడుగట్టిన రెడ్ల పార్టీ కాంగ్రెస్ అంటేనే అది బహుజనుల వ్యతిరేక పార్టీ అని మరొకసారి నిరూపించుకుంది. ఈరోజు మేము సర్పంచ్ ఎన్నికలకు వెళ్తాం అని చెబుతూ దానికి సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఆ సన్నాయి నొక్కులు ఏంది, ఆ మాటలు ఏంది అంటే మూడు వేల కోట్ల నిధులు కేంద్రం నుంచి రావాల్సినటువంటి మూడు వేల కోట్లు నిధులు ఆగిపోతున్నాయి, అందుకోసమే మేము సర్పంచ్ ఎన్నికలు పెడతాము అని మేము అంటున్నాము. బీసీలను వంచడానికి ఎన్నికలు పెడుతున్నారు. ఇవాళ దాదాపు రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రాష్ట్ర బడ్జెట్లు, మూడు వేల కోట్లు ఎంత? రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో మూడు వేల కోట్లు ఎంత? ఎంత పర్సెంటేజ్ అంటే వన్ పర్సెంట్ కూడా కాదు. ఒక్క శాతం నిధుల గురించి బీసీల గొంతుకు వస్తారా? ఒక్క శాతం నిధుల గురించి ఇచ్చిన మాట నుంచి వైదొలుగుతారా? ఒక్క శాతం నిధుల గురించి ఒక జాతిని మోసం చేస్తారా? అది నమ్మించి మోసం చేశారు, నమ్మించి ద్రోహం చేశారు. ఇలా కాంగ్రెస్ పార్టీని ప్రజాక్షేత్రంలో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీని బీసీలకు మొదటి ముద్దాయిగా ప్రకటిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని బీసీలకు మొదటి దోషిగా ప్రకటిస్తున్నాం. మీ నైజాన్ని బయట పెట్టుకున్నారు. మీకు బీహార్ ఎన్నికల్లో ఏ గతి పట్టిందో, బీహార్ ఎన్నిక మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో బీహార్ ఎన్నికల్లో ఏ గతి పట్టిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే గతి పడుతుంది. మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేసే వరకు బీసీలు నిద్రపోరు. మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టే వరకు కాంగ్రెస్ పార్టీని బీసీలు నిద్రపోరు. ఇవాళ తమాషా చేస్తురా? ఇవాళ మీ కామారెడ్డి డిక్లరేషన్ ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? కామారెడ్డి డిక్లరేషన్ బీసీలు ఏమన్నారా? మా ఓట్ల కోసము, మా ఓట్లను చేయి గుర్తు మీద గుద్దించుకోవడానికి, మీరు అధికారంలో రావడానికి అమలు కానటువంటి, ఆచరణ లేనటువంటి హామీని ఇచ్చారు. మరి హామీని ఎందుకు నిలబెట్టుకోరు?
ఆ హామీని నిలబెట్టుకోలేక బొక్క బొర్రల పడ్డది. ఇప్పుడు ఇందులో బీసీ రిజర్వేషన్లను దగా చేసి వంచించి మోసం చేయడంలో రెండు పార్టీలు హస్తముంది. మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండవ ముద్దాయి బీజేపీ. కాంగ్రెస్కు ఈ రిజర్వేషన్ల మీద అణచివేయడానికి, రిజర్వేషన్లు గండి కొట్టడానికి ఎంతైతే పాత్ర ఉందో అందులో బీజేపీది కూడా అంతే పాత్ర ఉంది. బీజేపీ ఇవాళ దీనికి మోసం చేయడానికి ప్రధాన కారణమైంది. నిన్న ఎందుకు చెప్తున్నంటే, నిన్న ఢిల్లీలో